సో హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నాను. ఈరోజు విషయానికి వస్తే బావస్వామి అయితే మాలేస్తున్నాడు. నా దీక్ష అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా అలాగే అయితే స్వాములందరూ ఉన్నారు ఇక్కడైతే. ఇంకా అలాగే అయితే హోమం చుట్టూ అయితే తిరిగేసుకుని ఇంకైతే పూజ అయితే చే స్టార్ట్ అయితే చేశారు. ఇంకైతే హోమంలో వేసి ఇంకా అలాగే అయితే స్టార్ట్ అయితే చేశారు. ఇంకొకరు అయితే స్వాములు అయితే అదే ఇరుముడు అయితే కట్టేసుకున్నారు. ఇంకా అలాగే అయితే టెంకాయలు అయితే ఇంకా నెయ్యి అయితే పోయేస్తున్నాడు స్వామి అయితే. ఇంకైతే ఇరుముడి అయితే కడుతున్నాడు స్వామి అయితే. ఇంకా లేట్ లేకుండా ఇంకైతే బావస్వామికి కూడా ఇరుముడి అయితే కట్టేస్తున్నారు. ఇంకైతే మొత్తానికి అయితే టెంకాయ అయితే వేసి ఇంకా అలా అయితే ఇరుముడి అయితే స్టార్ట్ చేశారు. ఇంకా బియ్యం అయితే వేసి ఇంకొకరు ఫ్యామిలీ మెంబర్స్ కూడా అయితే వేస్తున్నారు. ఇంకైతే మొత్తానికి అయితే బ్యాగ్లో అయితే వేసారు. ఇంకైతే ఇరుముడి అయితే కట్టడం స్టార్ట్ చేశారు. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్లో ఒక్కొక్కరు వచ్చి మొత్తానికి అయితే ఇదే బియ్యం అయితే వేయాలి. సో ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరు వచ్చి ఒక్కొక్కరు అయితే నిదానంగా అయితే బియ్యం అయితే మూడు సార్లు అయితే వేస్తున్నారు. ఇంకా అలాగే అయితే మా అమ్మ కూడా వేసింది. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అంటే పిన్ని అవుతారు, ఇంకా చాలా ఉన్నారులేండి, అది కాదు. మా అల్లుళ్ళు కూడా చూడండి, వాళ్ళ నాన్న స్వామికి అయితే ఇరుముళ్ళు అయితే బియ్యం అయితే వేసేసినారు మూడు సార్లకి చూడండి. ఇంకా అలాగే మనం లేట్ లేకుండా అయితే మనం కూడా అయితే వేసాం మూడు సార్లు. ఇంకా అలాగే అయితే ఇరుముడి అయితే బావస్వామి నెత్తి మీద అయితే పెట్టేస్తారు. ఇంకా ఇంకా పెట్టిన తర్వాత అయితే గుడి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేయాలి. ఇంకైతే బావస్వామికి అయితే తల మీద అయితే పెట్టేశారు. ఇంకైతే లేచి ఇంకా మూడు చుట్లు అయితే తిరిగేశాడు మొత్తానికి అయితే. ఇంకా ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ చేసి ఇంకైతే గుడి చుట్టూ అయితే ప్రదక్షిణలు చేయాలి. ఇంకా లేట్ లేకుండా అయితే బావస్వామి అయితే గుడి చుట్టూ అయితే తిరిగేస్తున్నాడు పోయి. ఇంకైతే బావస్వామి లేట్ లేకుండా అయితే గుడి చుట్టూ అయితే మూడు ప్రదక్షిణలు అయితే చేస్తున్నాడు. ఇంకా మూడు ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత అమ్మ అయితే పలహారాలు అయితే పెట్టేసింది బ్యాగ్లో అయితే. ఇంకా అలాగైతే బావస్వామికి కాళ్ళు దండం పెట్టేసుకొని ఇంకైతే నేనైతే పూలమాల అయితే వేసి ఇంకా అలాగే బావస్వామికి అయితే కాళ్ళకి అయితే దండం పెట్టేసుకున్నాను. ఎందుకంటే స్వామి కదా. ఇంకైతే మొత్తానికి అయితే పెట్టేసుకొని ఇంకా మన ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా వేసి పూలమాల అయితే వేసి ఇంకా అలా అయితే బావస్వామికి అయితే కాళ్ళకి దండం పెట్టి పెట్టేసుకున్నారు. సో ఇంక ఇదే గైస్ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.